ప్రాణ విద్య పార్ట్ ముప్పై ఒకటి, నిన్నటి తరువాయి భాగము. ఒక వారం రోజులలో చాలాసార్లు నాడి కొట్టుకోవటం అనుభవానికి వచ్చినప్పుడు లోపల తాళబంధం కలుగుతుంది. అప్పుడు ప్రాణాయామం ఆరంభించాలి. ప్రాతకాలంలో ఒక ఏకాంత ప్రదేశంలో తూర్పు ముఖముగా ఆసనం మీద సుఖంగా కూర్చోవాలి. వెన్నుపామును నిటారుగా నిలిపి ఉంచాలి. నాడీ చలనాన్ని ఆరుసార్లు లెక్కించి నెమ్మదిగా శ్వాసను లోపలికి తీసుకోవాలి. మూడు సార్లు నాడు కొట్టుకునే సమయం వరకు ఆ శ్వాసను లోపలే ఉంచాలి. ఆరు సార్లు నాడి కొట్టుకునే సమయంలో ఆ శ్వాసను నెమ్మదిగా బయటకి వదలాలి. మళ్ళీ మూడు సార్లు నాడి కొట్టుకునే సమయం వరకు శ్వాసను ఆపి ఉంచాలి. ప్రారంభంలో ఆ విధంగా కొన్ని నిమిషములు చేయాలి. సులభంగా, తేలికగా ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయాలి. అలసట కలగడం లేదా ఏదైనా గాబరా అనిపించిన ప్రక్రియను ఆపివేయాలి. నెమ్మదిగా సమయాన్ని పెంచుతూ ఒక శ్వాస సమయాన్ని గుండె ఇరవై నాలుగు సార్లు కొట్టుకునే సమయం వరకు పొడిగించాలి. దానితో పాటు కుంభక సమయాన్ని కూడా అది అనుపాతంలో పెంచాల్సి ఉంటుంది. గుండె పన్నెండు సార్లు కొట్టుకునే సమయం ప్రారంభంలో శ్వాస పొడిగించేందుకు ప్రయత్నం చేయవద్దు. ఆరు సార్లు కంటే అధికమైనప్పుడు తాళం యొక్క అనుభవం స్పష్టంగా తెలుస్తుంది. ఆ తాళమే శక్తి యొక్క కేంద్రము. ఎప్పుడైతే తాళం యొక్క అనుభవం తెలుస్తుందో అప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసలు రోగ నివారణ శక్తితో కలిపినట్లుగా అర్థం చేసుకోవాలి. దాని శక్తి పరిమాణము తాళం యొక్క స్పష్టత మీద ఆధారపడి ఉంటుంది. కొన్ని రోగ నివారక శ్వాసక్రియలు. ప్రాణామయ శ్వాసోచ్ఛ్వాసము ద్వారా రోగాలను ప్రభావితం చేయడానికి చాలా విధానాలు ఉన్నాయి. వాటిలో కొన్నింటిని గురించిన వివరణ ఈ క్రింద ఇవ్వబడింది. ఉష్ణ శ్వాస. రోగగ్రస్తమైన శరీరాంగము మీద ఒక పల్చటి కొత్త బట్టని కప్పాలి.
ముక్కు ద్వారా శ్వాసను పీల్చి నోటి ద్వారా ఆ బట్ట మీద గట్టిగా ఊదాలి. అలా ఊదేటప్పుడు నోటిని ఈల వేస్తున్నప్పుడు లేదా పిల్లని గ్రోవి ఊదుతున్నప్పుడు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా పెట్టాలి. బాధ ఉన్న ప్రదేశం నుంచి నోటిని ఆరు అంగుళాల నుంచి ఒక అడుగు దూరం ఉండేట్లు చూసుకోవాలి. శీతల శ్వాస ఉష్ణ శ్వాస మాదిరిగానే దీన్ని కూడా చేయవచ్చు. ఈ రెండింటికి ఉన్న తేడా ఏమిటంటే నోటితో గాలిని ఊదేటప్పుడు నాలుకను మడిచి అంగిట్లో ఆనించాలి. సశేషం కొనసాగుతున్నది.